హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన వీడియోస్లో ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. ఆడవాళ్ళు వదులుకోవాల్సినటువంటి కొన్ని పద్ధతులు అండి ఇవి. ముఖ్యంగా మనము ఆడవాళ్ళము వదులుకోవాలండి పద్ధతులు, అలవాట్లు. ఒక ఐదు అయితే నేను చెప్తానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూ చూడండి. ఈ వీడియో మీకు చాలా చాలా యూజ్ అవుతుందండి. చాలా మంచి ఇంపార్టెంట్ వీడియో. మనం ఈ ఐదు పద్ధతులు వదులుకుంటే, ఈ ఐదు అలవాట్లు మనం మార్చుకున్నట్లయితే మనకంటే, మన కుటుంబం కంటే మంచి కుటుంబము, అదేవిధంగా మన కుటుంబం కంటే ధనవంతులమైన కుటుంబం అయితే ఇంకొకటి ఉండదండి. ఇంకా వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. మొదటిది వచ్చేసి ఆడంబరాలకు వెళ్ళకుండా ఉండడం అండి. అంటే మనకు లేకపోయినా కానీ గొప్పలకు వెళ్ళడము. మనకు ఉదాహరణకు మన దగ్గర ఏమీ లేదనుకోండి, లేకపోయినా కానీ మన దగ్గర ఉందని చెప్పుకొని తిరగడము ఆడంబరాలకు వెళ్ళడం అంటారండి. అంటే ఉండొచ్చు, మన దగ్గర పది ఐదు ఉండొచ్చు, కానీ పది ఐదు మన స్తోమత అయితే మనం వెయ్యి రూపాయలని చెప్పుకొని తిరగడము ఆడంబరాలకు వెళ్ళడం అంటారండి. వీటిని మనం వదులుకుంటే మాత్రం మనం హ్యాపీగా ఉంటాం, మన కుటుంబం హ్యాపీగా ఉంటుందండి. అదేవిధంగా మనం ఆడంబరాలకు వెళ్ళకుండా మనకు లే ఉన్నా కానీ లేదని మనము లేనట్టు జీవించినామంటే, మనం పేదవారుగా జీవించినామంటే మనమే ధనవంతులం అవుతామండి. అంటే మనకు మన దగ్గర ఉన్న డబ్బులను చూపించుకోవడం కాదు, కానీ మనము మన దగ్గర డబ్బులు ఉన్నప్పటికీ మనము లేనట్టు జీవిస్తే మాత్రం మనకంటే ధనవంతులు ఇంకెవరు ఉండరు. ఇది మొదటిది. ఇంకా రెండవది వచ్చేసి కో ఒకరితో పోల్చుకోవడం అండి. మనం ఎప్పుడూ కూడా ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, ఒకరితో మనం ఎప్పుడూ పోల్చుకోకూడదండి. వాళ్ళది వాళ్ళదే, మనది మనదే. మన జీతం వేరు, వాళ్ళ జీతం వేరు, మన జీవితం వేరు, వాళ్ళ జీవితం వేరు, మన అలవాట్లు వేరు, వాళ్ళ అలవాట్లు వేరు. వాళ్ళతో మనం ఎలా పోల్చుకుంటామండి? మన ఇంట్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ వేరు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ వేరు, మన యొక్క భర్త ఆలోచన వేరు, వాళ్ళ భర్త ఆలోచన వేరు. ఎప్పుడు మనం ఒకరితో అస్సలు పోల్చుకోకూడదండి. ఈ విషయం మాత్రం తప్పకుండా వదులుకోవాలండి. వాళ్ళు బాగున్నారు, మేము బాగలేము, వాళ్ళు మంచి చీరలు కొన్నారు, మేము చీరలు కొనలేదు, వాళ్ళు మంచి విల్లా కట్టుకున్నారు, మనం మేము కట్టుకోలేదు, వాళ్ళు కార్లలో తిరుగుతున్నారు, మేము కార్లలో తిరగలేదు. ఇలా ఒకరితో అయితే అస్సలు పోల్చుకోవద్దండి. ఎవరి ఎవరి స్థితి వాళ్ళదే, ఎవరి డబ్బు వాళ్ళదే, ఎవరి స్తోమత వాళ్ళదే, ఎవరి హ్యాపీనెస్ వాళ్ళదే. మీకు విషయం చెప్ప చెప్ప చెప్పనా, వాళ్ళకున్నటువంటి సిచ్యువేషన్స్ వాళ్ళకుంటాయి, మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ మనకుంటాయి.
కాబట్టి మనం వాళ్ళని చూసి పోల్చుకోకూడదు, పోలికలు పెట్టుకోకూడదండి. ఇది రెండవది. దాన్ని మీరు వదులుకుంటే మాత్రం మీ లైఫ్ మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. వాళ్ళతో పోల్చుకుంటే మాత్రం వాళ్ళలాగా మీరు జీవించాలన్నటువంటి ఆశలో మీ జీవితాన్ని మీరు కోల్పోతారు. జీ కాబట్టి ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకొని తప్పకుండా ఒకరితో పోల్చుకునేటటువంటి తత్వం ఉంటే దాన్ని తప్పకుండా మనం వదులుకోవాలండి. ఉందని నేను చెప్పడం లేదు, ఒకవేళ ఉంటే వదులుకోవాలి. ఇక మీద నుంచి అలాంటివి చేయకూడదు అనేది నా ఒపీనియను. ఇంకా మూడవదిగా వచ్చేసి కోరికలండి. మితిమీరిన కోరికలు, స్థాయికి మించిన కోరికలు. అంటే మన దగ్గర ఎంతుందో దానికంటే మితిమీరిన కోరికలండి. మేము పెద్ద పెద్ద గ్రాండుగా సెలబ్రేషన్స్ చేసుకోవాలి, గ్రాండుగా మ్యారేజ్ డేలు చేసుకోవాలి, మంచి మంచి బట్టలు కొనాలి, తర్వాత మేము కూడా మంచి మంచి పట్టు చీరలు కొనాలి, తర్వాత సోషల్ మీడియాకు అట్రాక్ట్ అయ్యి వాళ్ళు చూపించేటటువంటి మంచి చీరలు కింద కామెంట్స్ కూడా నేను ఒక్కోసారి చదువుతుంటానండి. అక్క ఈ చీర ఎంత? నిజమండి, మన స్తోమత ఏంటి, వాళ్ళు మంచి చీరలు కట్టుకుంటారండి. మీకు విషయం తెలుసా, వాళ్ళు ప్రమోషన్ వీడియోస్ అండి అవన్నీ చీరలన్నీ. వాళ్ళు కట్టుకునే చీరలు ప్రమోషన్ కోసం వాళ్ళకు ఫ్రీగా ఇస్తారు. మనం మాత్రం మనకు ఏది ఫ్రీగా రాదు కదండి, మనం ప్రతిదీ ఒక రూపాయి పెట్టే మనము కొనాలి. అలాంటప్పుడు మనం కోరికలకు, మితిమీరిన కోరికలకైతే మనం అస్సలు వెళ్ళకూడదండి. ఆ కోరికలు మనల్ని ఆపదలో పడేస్తాయి, ప్రాణాలను మీదికి తెస్తాయండి. కోరిక అనేది ఒక వ్యసనం లాంటిదండి. మనము ఈరోజు మన కోరికకు హద్దు ఉండదండి. ఈరోజు సైకిల్ కావాలంటాం, రేపు బం బైక్ కావాలంటాం, ఎల్లుండి కారు కావాలంటాం, ఆ తర్వాత ఫ్లైట్ ఎక్కాలంటాం, ఆ ఫ్లైట్ ఎక్కిన తర్వాత అంతరిక్షంలోకి వెళ్ళాలంటాం, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి కిందికి రావాలంటాం. ఇలా మన కోరికలకు అంతం అస్సలు ఉండదండి. కాబట్టి మితిమీరిన కోరికలకు మాత్రం అస్సలు వెళ్ళొద్దు. అలాంటి అలవాట్లుంటే దయచేసి వదులుకోవాలండి. నువ్వు నేను అందరం అందరం కూడా అలాంటి ఆలోచనలు వదులుకుంటే మన కుటుంబం కూడా హ్యాపీగా ఉంటుంది. ఇంకా నాలుగవదిగా వచ్చేసి ఫుడ్ వేస్ట్ అండి. ఆడవాళ్ళము ఎక్కువగా వేస్ట్ చేసేది ఏమైనా ఉంది అంటే అది ఫుడ్డేనండి. ఒక రోజు తినాల్సిన, ఒక పూట తినాల్సినటువంటి పప్పును ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు రోజులు తినడం, లేదా ఆ ఫ్రిడ్జ్లో పెట్టేసి దాన్ని మర్చిపోవడం, ఇలా దాన్ని పడేయడం, లేదంటే ఒక్కో రోజు ఓపిక లేదు కదా అని చెప్పేసి బయట నుంచి తెచ్చుకోమని చెప్పడం, ఇంట్లో తెచ్చిపెట్టినటువంటి ఉప్మా రవ్వలు, పప్పులు, ఉప్పులు అవి పురుగు పట్టి బయట పడేయడం, ఇలాంటి ఫుడ్ వేస్ట్ను మాత్రం మనం తప్పకుండా వదులుకోవాలండి. మనము ఉన్న దాంట్లోనే సర్దుకొని జీవించాలి. మన దగ్గర సరుకులు లేకపోతే మాత్రం అది కొంచెం అది కొంచెం అది కొంచెం చేసామంటే మంచి ఫుడ్ తయారవుతుందండి. మీకు విషయం తెలుసా, చిన్నప్పుడు మనం, నేను ఈ మధ్య ట్రై చేస్తున్నా, ఇంట్లో బియ్యం వేయించి పిల్లలు బాగా తాగుతున్నారు, బియ్యం వేయించి గంజి మాదిరి కాంచుతున్నాను. అసలు ఎంత బాగా తాగుతున్నారో.
ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఒక పూట ఇస్తున్నాను డే బై డే. చాలా బాగా తాగుతున్నారండి. దాంట్లో మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. బియ్యం వేయించి మిక్సీ కొట్టి బరక బరకగా మిక్సీ కొట్టి గంజిలాగా చేస్తున్నాను. ఫుడ్ వేస్ట్ ఎందుకు చేయాలండి? మనకు ఫుడ్ వేస్ట్ అస్సలు చేయకూడదు. ఇది నాలుగవది. ఇంకా ఐదవదండి, ఇది చాలా ఇంపార్టెంట్ అయినది. టైం వేస్ట్ను మాత్రం అస్సలు చేయొద్దండి. డబ్బు పోతే ఒకవేళ సంపాదించుకోవచ్చేమో మాత్రం, టైంను వేస్ట్ చేస్తే మాత్రం అస్సలు సంపాదించుకోలేం. సీరియల్స్ అని, బిగ్ బాస్ అని వాటిని చూస్తూ మన టయాన్ని, మన స్కిల్ని మనం మర్చిపోతున్నామండి. మీరేం చేస్తున్నారు అనొచ్చు. నా టైంను నేను పోనించుకోవడం లేదండి. నా డేటాను కూడా నేను నా యూట్యూబ్ కొరకు ఉపయోగించుతున్నాను. నేను టూ జీబీ డేటా వేస్తే నాకు దాదాపు సెవెంటీ పర్సెంట్ డేటా అయిపోతుందండి. ఇంకా నాకుండేది థర్టీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఆ థర్టీ థర్టీ పర్సెంట్ నేను రేపు ఏం చేయాలనేటివి నేను ఆలోచన చేస్తూ యూట్యూబ్లో సెర్చ్ చేసుకోవడానికి ఆ థర్టీ పర్సెంట్ సరిపోతుంది. కాబట్టి దయచేసి టైం వేస్ట్ని మాత్రం అస్సలు చేయొద్దు. ఆ బిగ్ బాస్ వాళ్ళు ఏమండి, హ్యాపీగా వాళ్ళు దాంట్లో యాక్షన్ చేస్తారు, తర్వాత వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకొని వెళ్తారు. మనం మాత్రం వాటిని చూస్తూ మనం ఉన్న ప్లేస్లోనే మనం ఉండిపోతున్నాము. ఈ టైం వేస్ట్ను మాత్రం సీరియల్స్ చూసి, బిగ్ బాస్ను చూసి, సీరియల్స్ చూస్తే మాత్రం మనకు కొత్త ఆలోచనలు అస్సలు పుట్టవండి. ఎందుకంటే ప్రతిరోజు రేపేం చేయాలి, రేపేమొస్తుందో సీరియల్ అనే మనం అనుకుంటాం. కానీ రేపు మేమేమి చేయాలి, మేము మా కుటుంబం బాగుండాలంటే మేమేం చేయాలన్న విషయాన్ని మాత్రం మనం మర్చిపోతాము. కొత్త థాట్స్ మాత్రం మనలో అస్సలు పుట్టవు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ ఐదు పద్ధతులు మీరు పాటించి మనకంటే ధనవంతమైన కుటుంబం, మన కుటుంబం కంటే సంతోషమైన కుటుంబం ఇంకొకటి ఉండదండి. ఆడంబరాలకు వెళ్లకుండా ఉండడం, ఒకరితో పోల్చుకోకుండా ఉండడం, తర్వాత మితిమీరిన కోరికలు, ఫుడ్ వేస్ట్, టైం వేస్ట్, ఈ ఐదు అలవాట్లను మనము తప్పకుండా మార్చుకున్నట్లయితే మన కుటుంబమే హ్యాపీ కుటుంబం, హ్యాపీ లైఫ్ అండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటాను. బాయ్.